నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రేణిగుంటలో మహానాయకుడు ఎన్టీఆర్‌కు ఘన నివాళులర్పించిన టీడీపీ శ్రేణులు. రేణిగుంటలో అన్నదానాలు. తెలుగు జాతిని ప్రపంచానికి పరిచయం చేసిన మహానాయకుడు నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా రేణిగుంట పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహం వద్ద ప్రాంగణంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి సభలో టీడీపీ మండల అధ్యక్షుడు మునిచంద్రారెడ్డి మాట్లాడుతూ, పేదల పెన్నిధిగా, యుగ పురుషుడిగా ఎన్టీఆర్ తెలుగుదేశం ప్రజల్లో గుండెలు చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. 2 రూపాయల బియ్యం, సామాజిక భద్రత పెన్షన్లు, పక్కా ఇళ్ల నిర్మాణం, రైతులకు ఉచిత విద్యుత్, మండల వ్యవస్థ ద్వారా స్థానిక స్వపరిపాలన వంటి అనితర సాధ్యమైన సంస్కరణలతో దేశ రాజకీయాల్లో కొత్త దిశను చూపించిన మహనీయుడని కొనియాడారు. పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా మాట్లాడుతూ, సినీ రంగంలో ధృవతారగా వెలిగిన ఎన్టీఆర్ రాజకీయాల్లోనూ అజేయ నాయకుడిగా ఎదిగి తెలుగువారి ఆత్మ గౌరవాన్ని విశ్వస్థాయికి చేర్చారని పేర్కొన్నారు. ఆడబిడ్డలకు ఆస్తిలో హక్కు, రాయలసీమకు సాగు, తాగునీటి ప్రాజెక్టులు వంటి విప్లవాత్మక నిర్ణయాలు ఆయన దూరదృష్టికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Rajendra, TDP senior నాయకులు Subrahmanyam Reddy, Chinnareddy, Muniswamy Naidu, Kannareddy, Nadamuni Reddy, Bhaskar Yadav, city Subrahmanyam, cluster incharge Pushpanatham, Buchinaidu, Nawab, Sagar Sampath, Chaitanya, యువ నాయకులు, unit incharge Kiran, Dinesh Babu, Mary, booth ఇన్ఛార్జీలు తేజ, వంశీ తదితరులు పాల్గొన్నారు.
30వ వర్ధంతిని ఈరోజు రేణిగుంట పట్టణంలో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు, మా ఎలక్ట్రానిక్ మీడియాకు నా నమస్సుమాంజలి. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి 82 వరకు కాంగ్రెస్ ప్రభుత్వమే పరిపాలించుతున్నది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంతో ప్రజలు విసిగెత్తిపోయి ఈ ప్రభుత్వం ఎవరు దించుతారనే సూచనలతో ఆ రోజు నందమూరి తారక రామారావు 82లో 9 నెలల్లో పార్టీ పెట్టి 83లో సీఎం అయ్యాడు. అతను సీఎం అవడమే మొదట సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళు అని నానుడి తీసుకొని వచ్చి ప్రజల్లో చొచ్చుకొని పోయి తర్వాత పార్టీ పెట్టి తర్వాత సీఎం అయ్యాడు. రావడమే పురుషులకు యూనివర్సిటీ ఉంటే వాళ్ళకి అనుబంధంగా మహిళలకు కూడా యూనివర్సిటీ కావాలని మహిళా యూనివర్సిటీ, బోర్డు హాస్పిటల్, స్విమ్స్, ఇప్పుడు తిరుమల దేవస్థానంలో ఈ మధ్యాహ్న భోజన పథకం ఈరోజు దినదిన ప్రవర్ధమానమై వెలుగుతున్నది. ఆ రోజు ఎన్టీఆర్ ప్రభుత్వం రావడమే కరణము రెడ్లు దాన్ని తీసేసి మండల రెవెన్యూ వ్యవస్థను తీసుకొని వచ్చాడు. సమితులు ఉంటే సమితులు తీసేసి తర్వాత మండలాలు ప్రజల సౌలభ్యం కోసం ఈ ప్రజల కోసం మండలాలు పెట్టాడు. తర్వాత ఈ రామారావు ఆశయాలను మనము తీర్చిదిద్దితే అదే ఘనమైన నివాళులని సూచిస్తున్నాను.
30వ జయంతి సందర్భంగా ఈరోజు రేణిగుంట మండలంలో తెలుగుదేశం కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, మహిళలందరూ ఈ కార్యక్రమానికి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఆ రోజు రామారావు కాంగ్రెస్ పైన ఇసుకుపోయి జనాలు ఉన్న సమయంలోనే సినీ రంగంలో కానీ అదేవిధంగా రాజకీయాల్లో కూడా రాణించిన నాయకుడు, గొప్ప నాయకుడు అంటే మన రామారావు గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలుగు వాళ్ళు ఉన్నారు అంటే దేశ దేశాల్లో కూడా మనల్ని గుర్తింపు తెచ్చిన నాయకుడు మన ఎన్టీ రామారావు. ఆ రోజు రామారావు వచ్చిన వినోదం ఏమంటే 9 నెలల్లో మొత్తం స్టేట్ మొత్తం కూడా తిరిగి 9 నెలలనే పార్టీ పెట్టి పార్టీ స్థానిక ఇల్లు అనే వినోదంతోనే ముందుకొచ్చి ఆ రోజు చేయడం జరిగింది. తరువాత మన తెలుగు గంగాలో నీళ్లు కూడా సరే మనకు తెలుగు గంగ నీళ్లు కానీ చెప్పి రామారావు గారు ఆ రోజు నగరి గాలేరని పెట్టాడు, మల్లెమడుగు సేవంతని పెట్టాడు. అదేవిధంగా వార్డ్ హాస్పిటల్ కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు తరఫున అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. అదేవిధంగా మహిళా యూనివర్సిటీ పెట్టాడు. ఇంకా ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఆ రోజు చేయడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ పార్టీ గట్టిగా ఈరోజు 47 సంవత్సరాలు దాదాపు ఈ పార్టీని నిలబెట్టినాడంటే నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రంలో పోలవరం, అమరావతి ఇవి డెవలప్ చేస్తే ఈరోజు పరిశ్రమలు మళ్ళా ఈ రాష్ట్రంలోకి పరిశ్రమలు తీసుకొస్తే మన యూత్ ఎక్కడ బయట పోయి ఎక్కడ ఉద్యోగం చేయ అవసరం లేదు. మన స్టేట్లో చేసి ఆ రెవెన్యూ మనకే వస్తే మన స్టేట్లు ఇంకా డెవలప్ చేసుకోవచ్చు. పేదవాళ్ళు కూడా మనం ఏదైనా సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు కూడా, అదే మీరు IT మంత్రిగా లోకేష్ గారు కూడా ఇద్దరు పట్టుబట్టి ఈరోజు మన రాష్ట్రాన్ని ఫ్యూచర్ ఆలోచించి ఈరోజు చేస్తుంటే వైసీపీ గవర్నమెంటు దాన్ని ఎన్నో విధాలుగా అనర్థంగా మాట్లాడడం, దానికి ఏదో చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇదేళ్ళు కష్టపట్టి చేసిపోయి మళ్ళీ సిగ్గు లేకుండా ఈరోజు వచ్చి మళ్ళీ పేపర్కి వచ్చి మాట్లాడుతుంటే వాళ్ళకి బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయి. ఇదే మాదిరిగా మాట్లాడుతుంటే తెలుగుదేశం కార్యకర్తగా ఊరుకోరు, వైసీపీ వాళ్ళకి బుద్ధి చెప్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ ధన్యవాదాలు.